హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను ఎంతో ఈజీగా పీతల కర్రీ ఎలా చేయాలో మీకు చూపించబోతున్నానండి. దానికన్నా ముందు ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఒక లైక్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కూడా చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా పీతల కర్రీ ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా పీతల్ని శుభ్రంగా బాగు చేసుకోవాలండి. ఈ పీతలకి పైన ఉన్న పెంకుని ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా లోపల కొంచెం అయితే వేస్ట్ అయితే ఉంటుందంటండి, దాన్ని అయితే తీసేసుకోవాలండి. అలాగే కాళ్ళు ఇష్టమై ఉన్న వాళ్ళైతే వాటిని అయితే ఉంచుకోవచ్చు, కాళ్ళు తినడం ఇష్టం లేని వాళ్ళైతే వాటిని కూడా తీసేసుకోవాలండి. ఇవి వచ్చేసి సముద్రపు పీతలైతే కాదండి, నార్మల్ పీతలే. చూసారు కదండి వేస్ట్ అనేది ఎంత వచ్చిందో. ఈ పీతల వేస్ట్ అయితే ఎంత వచ్చిందండి. బాగు చేసుకున్న తర్వాత పీతలు ఇలా అయితే ఉంటాయండి. ఆ తర్వాత ఒక గిన్నెలో కళ్ళుప్పు ఉంటే కనుక ఒక స్పూన్ కళ్ళుప్పు అయితే వేసుకోండి. కళ్ళుప్పు లేనట్టయితే కనుక సాల్ట్ ఒక స్పూన్ సాల్ట్ అయితే వేసుకొని ఒక హాఫ్ స్పూన్ పసుపు అయితే వేసుకొని అందులోనే లెమన్ జ్యూస్ అయితే పిండుకోవాలండి. వాటిని మొత్తం కలిసేలాగా కలుపుకొని ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా పీతల పైన అయితే వేసుకొని కొంచెం సేపు అయితే బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవడం వల్ల నాన్ వెజ్లో ఉన్న ఈ పీతల్లో ఉన్న స్మెల్ అనేది, నీచు వాసన అనేది కొంచెం అయితే తగ్గుతుందండి. చూస్తున్నారు కదండి, ఇలా లెమన్ జ్యూస్, పసుపు, సాల్ట్ మొత్తం పీతలకి పట్టేలాగా టూ మినిట్స్ వరకు అయితే ఇలా కలుపుకున్న తర్వాత వాటర్ అనేది ఇందులో అయితే పోసుకోవాలండి. వాటర్ అనేది పోసుకొని టూ త్రీ టైమ్స్ బాగా అయితే కడుక్కోవాలండి. మనం ఎంత బాగా కడుక్కుంటే పీతలు అనేవి అంత శుభ్రంగా అయితే ఉంటాయండి. అలాగే నీచు వాసన కూడా తగ్గుతుంది. ఇలా శుభ్రంగా మూడు నాలుగు సార్లు కడుక్కున్న తర్వాత పీతలు అనేవి ఇలా అయితే ఉంటాయండి. ఈ పీతల్ని పక్కన పెట్టుకొని కర్రీకి కావలసిన మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందామండి.
కోసం అల్లం, వెల్లుల్లి, చెక్క, లవంగాలు, ధనియాలు, గసగసాలు ఇవన్నీ ఇవన్నీ ఒక మిక్సీ జార్లోకి అయితే వేసుకుని మెత్తని పేస్ట్ అయితే సిద్ధం చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఆ తరువాత రెండు పెద్ద సైజు ఉల్లిపాయల్ని, మూడు పచ్చిమిర్చిని ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే ఉల్లిపాయల్ని చిన్న చిన్న ముక్కల కింద, పచ్చిమిరపకాయల్ని చీరికల కింద అయితే కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టి బాండీ హీట్ అయిన తర్వాత ఒక నాలుగైదు స్పూన్లు ఆయిల్ అయితే వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని, పచ్చిమిరపకాయ ముక్కల్ని అయితే వేసుకోవాలండి. దానిలోనే చిటికెడు పసుపు వేసి ఒకసారి బాగా కలుపుకొని కొంచెం సేపు అయితే వీటినైతే మగ్గనివ్వాలండి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం మగ్గిన తరువాత రుచికి సరిపడినంత కళ్ళుప్పు అయితే వేసుకోవాలండి. కళ్ళుప్పు లేకపోతే గనక సాల్ట్ అయితే కూడా వేసుకోవచ్చండి. ఇలా వేసుకున్న తరువాత మూత పెట్టి కొంచెం సేపు అయితే ఉల్లిపాయ ముక్కలను అయితే మగ్గనివ్వాలండి. ఇవి మగ్గేలోపు చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండునైతే నానబెట్టుకోవాలండి. చింతపండు రసం అనేది ఆప్షనల్ అండి. ఇష్టమున్న వాళ్ళైతే వేసుకోవచ్చు, ఇష్టం లేని వాళ్ళైతే స్కిప్ చేయొచ్చు. ఉల్లిపాయ ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ముందుగా మనం కడిగి పెట్టుకున్న పీతల్ని మొత్తం ఇందులో అయితే వేసుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా పీతల్ని మొత్తం ఒక్కొక్కటిగా ఉల్లిపాయ ముక్కల్లో వేసుకున్న తర్వాత మూత పెట్టి కొంచెం సేపు అయితే మగ్గనివ్వాలండి. ఇలా కొంచెం సేపు మగ్గిన తరువాత మూత తీసి వీడియోలో చూపిస్తున్న విధంగా గరిటెతోటైతే కలపకుండా ఇలా అయితే కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలా ముద్దని కూడా ఇందులో వేసి వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోవాలండి. ఇలా మసాలాలో ఉన్న పచ్చివాసన పోయేంత వరకు మగ్గిన తరువాత టూ టేబుల్ స్పూన్ల కారాన్ని అయితే వేసుకోవాలండి. మీరు కారం ఎక్కువ తినేలా అయితే ఇంకో హాఫ్ స్పూన్ అయితే వేసుకోవచ్చండి. మీరు కారం తక్కువ తినేలా అయితే కొంచెం అయితే తగ్గించుకుని అయితే వేసుకోవాలండి. ఇలా కారం వేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా కారం మొత్తం కర్రీకి పట్టేలాగా అయితే ఒకసారి కలుపుకోవాలండి. ఈ కారంలోని పచ్చివాసన పోయేంత వరకు మగ్గిన తర్వాత కర్రీ మునిగేంత వరకు వాటర్ అయితే పోసుకోవాలండి. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత ఇప్పుడు గరిటెతోటైతే ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఈ పీతల కూరనైతే ఉడకనివ్వాలండి.
ఇలా ఫైవ్ మినిట్స్ ఉడికిన తరువాత ముందుగా మనం నానబెట్టి పెట్టుకున్న చింతపండు రసాన్ని అయితే ఈ పీతల కూరలోకి అయితే వేసుకోవాలండి. చెప్పాను కదండి, చింతపండు రసం అనేది ఆప్షనల్, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. కానీ చింతపండు రసం వేసుకుంటేనే ఈ పీతల కూరకి టేస్ట్ బాగుంటుందండి. చింతపండు రసం వేసుకున్న తరువాత ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఈ కూరనైతే ఉడకనివ్వాలండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఇలా పీతల కూర అనేది దగ్గరకైతే వస్తుందండి. ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత కొంచెం అంత కొత్తిమీరనైతే వేసుకుని ఒక టూ మినిట్స్ అయితే ఉడకనివ్వాలండి. అంతేనండి, చాలా ఈజీగా ఎంతో టేస్టీ అయిన పీతల కూర అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఈ పీతల కూరని. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.